ఓం నమ శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మన ఛానల్లో ఈ వారం నూట ఎనిమిది నక్షత్ర పాద శివలింగాలలో ఒకటి అయిన మిథున రాశి పునర్వసు నక్షత్రం ఒకటవ పాదానికి సంబంధించిన ఆలయ విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. గొర్రిపూడి భీమలింగపాడు గ్రామాల మధ్యలో పాటి మీద వెలిసి ఉన్న శ్రీ పార్వతీ సమేత భీమేశ్వర స్వామి వారి ఆలయం పునర్వసు నక్షత్రం ఒకటవ పాదం వారికి సంబంధించిన నూట ఎనిమిది నక్షత్ర పాద శివలింగాలలో ఒకటిగా భీమపురాణంలో చెప్పబడింది. ఈ ఆలయ విశేషాలను మనం తెలుసుకునే ముందుగా ప్రేక్షకులందరికీ చిన్న మనవి. ఈ వీడియోలో అర్చక స్వామి వారి పేరు, ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది. యాత్రికులు వారి వారి నక్షత్ర పాద శాంతి కోసం ముందుగా అర్చక స్వామి వారిని సంప్రదించి ఆలయాన్ని సందర్శించగలరు. ఆనందకారకుడైన ఆ కాలరుద్రుడు దక్ష ప్రజాపతికి అల్లుడు. అటువంటి ఆ దక్ష ప్రజాపతి ఉన్న చోటును ద్రాక్షాయిని అని కాలక్రమంలో ద్రాక్షారామంగా వాడుకలోనికి వచ్చింది. ద్రాక్షారామం దక్షిణ కాశీగా కూడా ఖ్యాతిగాంచింది. ద్రాక్షారామ క్షేత్రానికి ఈశాన్య దిశగా సుమారు పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో తుల్యభాగీ నదికి ఉత్తర తీరాన ఈ గొర్రిపూడి అనే గ్రామం ఉంది. ఇక్కడ వెలిసి ఉన్న శ్రీ పార్వతీ సమేత భీమేశ్వర స్వామి వారి ఆలయం పునర్వసు నక్షత్రం ఒకటో పాదం వారికి సంబంధించిన శివాలయంగా ప్రతీతి. ఆలయం తూర్పు అభిముఖంగా ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో మనకు పంచలోహాలతో ఉన్న చక్కని ధ్వజస్తంభం, చిన్న నంది, అలాగే మనకు ఆ ధ్వజస్తంభంపై పార్వతీ పరమేశ్వరులు, నంది, వినాయకుడు మనం దర్శించుకోవచ్చు. ఆలయ మండపంలో మనం చక్కని కళతో ఉన్న మరో నందిని ఇప్పుడు దర్శించబోతున్నాం. ఈ గొర్రిపూడి సెంటర్ నుండి తూర్పు దిశగా ఒక కిలోమీటర్ల దూరంలో లోపలికి ఉంటుంది ఈ గ్రామం. ఈ గ్రామం నుండి మరో ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో భీమలింగపాడు అనే గ్రామం ఉంది. ఇక్కడ స్థానికులు ఈ ఆలయాన్ని పాటి మీద గుడిగా పిలుస్తారు. పాటి అంటే ఇసుక లేకపోతే మట్టి దిబ్బ అని అర్థం. ఆకుపచ్చని ప్రకృతి ఒడిలో కొలువై ఉన్న ఈ ఆలయం పునర్నిర్మాణం జరిగింది. ఆలయ ప్రాంగణం చాలా సుందరంగా సువిశాలంగా ఉంటుంది. ఆలయంలో మనకి అడుగెట్టగానే ప్రాంగణంలో నందీశ్వరుడు దర్శనమిస్తాడు. అదే మండపంలో మనకి నందీశ్వరుడితో పాటు స్వామివారికి కుడివైపు భాగంలో అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అదేవిధంగా ఎడమవైపు భాగంలో మనకి వినాయకుడు దర్శనమిస్తారు. ఆ స్వామివారి మూర్తుల్ని మనం దర్శనం చేసుకుని అక్కడ నుంచి గర్భాలయంలో ఉన్న స్వామివారిని మనం సందర్శించవచ్చు. ఈ గర్భాలయంలో శ్రీ భీమేశ్వరలింగం మనకి దర్శనమిస్తుంది. స్వామివారి వామభాగమునందు పార్వతీదేవి కొలువుదీరింది. స్వామివారి కృపతో సుఖ సంతోష ఆయురారోగ్య విజయ ఐశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి. అదేవిధంగా మనకి స్వామివారి కళ్యాణం పాల్గొన పూర్ణిమ అంటే హోళీ పూర్ణిమ నాడు జరుగుతుంది. ఉదయం భక్తులు తుల్యభాగా నదీ రేవులో పవిత్ర స్నానాలు ఆచరిస్తారు. పిమ్మట స్వామివారిని సేవిస్తారు. హోళీ పూర్ణిమ నాటి రాత్రి తీర్థజాతర చాలా వైభవంగా జరుగుతుంది. చుట్టుపక్కల ప్రాంతాల వారు ఎక్కువ మంది భక్తులు ఇక్కడ ఈ ఉత్సవాల్లో పాల్గొంటారు. మహాశివరాత్రి కూడా ఘనంగా జరుగుతుంది. కార్తీక మాసంలో చుట్టుపక్కల ప్రాంతాల వారు వనభోజన కార్యక్రమాల్లో పాల్గొంటారు. మిగిలిన సందర్భాల్లో ఆలయ ప్రాంతం నందు భక్తులు పెద్దగా ఉండరు. ఈ క్షేత్రంలో మరొక విశేషత ఏంటంటే, కాశీ క్షేత్రంలో ఉన్న జ్యోతిర్లింగాన్ని మనం స్పర్శించి ఎట్లాగైతే ముట్టుకుని మనం పూజించి మన కోరికలు తీర్చుకోవచ్చో, అదేవిధంగా ఈ భీమేశ్వర లింగాన్ని కూడా మనం దర్శనం చేసుకుని స్పర్శించి మన చేతులతో మనం అభిషేకం చేసి పూజలు చేసుకోవచ్చు. ఇప్పుడు అర్చక స్వామి వారి మాటల్లో ఆలయ విశేషాల గురించి తెలుసుకుందాం.
సదాశివసమారంభాం శ్రీకంఠాచార్యమధ్యమాన్ అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాన్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యావన మంది భక్తులకి విన్నపం, శ్రీ భీమేశ్వర స్వామి వారి యొక్క భీమసభ ఆధారిత నక్షత్రపాద శివాలయంలో పునర్వసు నక్షత్ర ద్వితీయ చరణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ పార్వతీ సమేత భీమేశ్వర స్వామి వారి దేవస్థానం గొర్రిపూడి పాటి మీద వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ సమేత భీమేశ్వర స్వామి వారి పునర్వసు నక్షత్ర ద్వితీయ చరణానికి సంబంధించినటువంటి నక్షత్రపాద శివాలయంగా పురాణోక్తంగా మనకి తెలుస్తూ ఉంటుంది. స్వామివారి యొక్క వైశిష్యం కోసం మాట్లాడుకుంటే పునర్వసు నక్షత్రంలో జనించినటువంటి జనుల యొక్క పాపాలు అలాగే నక్షత్రపాద దోషాలు తొలగజేయనటువంటి ఆరాధితమైన దైవంగా ఈ స్వామివారిని మనం భీమమండలంలో ఆరాధించడం జరుగుతూ ఉంటుంది. స్వామివారికి జరిగేటువంటి కార్యక్రమాల్లో పునర్వసు నక్షత్రం రోజు ప్రతి మాసంలో వచ్చే నక్షత్రానికి స్వామివారికి విశేష అభిషేకాలు జరుగుతూ ఉండడం స్వామివారి యొక్క విశేషం. స్వామివారి యొక్క ప్రతిష్ట అనేటువంటిది వాయు ప్రతిష్ట సంబంధితంగా, అంటే మనం కాశీలో స్పర్శ దర్శనం ఎలాగైతే స్వామివారిని చేసుకుంటామో అలాగే మనం స్వహస్తాలతో స్వామివారిని స్పర్శించి స్వామివారికి అభిషేకాది కార్యక్రమాలు భక్తులతో చేసేటువంటి అవకాశం కలిగిన ఏకైక నక్షత్రపాద క్షేత్రంగా మనది ఆ ప్రకీర్తి చెందినటువంటి శివాలయంగా మనది చెందింది. అలాగే స్వామివారి యొక్క మహాశివరాత్రి మహోత్సవంలో స్వామివారికి విశేష అభిషేకాలు భక్తుల చేత జరపబడుతూ ఉంటాయి. అలాగే కార్తీక మాస మహాపర్వంలో కా నాలుగు కార్తీక సోమవారాలు, అలాగే కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి కార్తీక పౌర్ణమి రోజు కూడా స్వామివారికి విశేషమైన అభిషేకాలు, అలాగే స్వామివారికి రుద్రహోమాలు, పునర్వసు నక్షత్రపాత దోషానికి పునర్వసు నక్షత్ర హవనాలు అనేటువంటిది ప్రత్యేకంగా స్వామివారికి జరుగుతూ ఉండడం వైశిష్యంగా ఈ దేవాలయంలో జరుగుతూ ఉంటుంది. అలాగే అమ్మవారికి నవావర్ణార్చన అనేటువంటి విధానంగా దేవి నవరాత్రుల్లో తొమ్మిది రోజు స్వామివారికి కుంకుమార్చన, అలాగే అమ్మవారి యొక్క కుంకుమార్చన, అలాగే నవరాత్రి మహోత్సవాలు జరపడం ఈ గ్రామం యొక్క వైశిష్యం. స్వామివారికి మహాశివరాత్రి తర్వాత వచ్చేటువంటి పౌర్ణమిని రోజు స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. దా పౌర్ణమిని హోళికా పౌర్ణిమ అని కూడా మనం అందరం ప్రకీర్తించడం జరుగుతుంది. ఆ రోజు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంతో పాటు ఇక్కడ ఉత్సవం జరిగేటువంటి ఆనవాయితీ ఋషి ప్రోక్తంగా ఈ దేవాలయానికి సంక్రమించడం జరుగుతుంది. కావున యాభై మంది భక్తులు కూడా పునర్వసు నక్షత్ర పాద శివాలయాన్ని దర్శించుకుని ఆ మీ యొక్క నక్షత్ర పాద దోషాలన్నీ ఆ, తొలగించుకోవాల్సిందిగా యాభై మంది భక్తులకి కూడా తెలియజేయబడింది.
మాకు ఈ వీడియో చిత్రీకరణలో ఎంతగానో సహాయ సహకారాలు అందించిన శ్రీ కేకే మంగాపతి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. తిరిగి వచ్చే వీడియో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.